హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకో ఈరోజు అయితే మనం చికెన్ వండుతున్నాం కదా, చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం. కొంచెం చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం. ఇక దీంట్లో అయితే మనము అన్నీ వేసేసిన తర్వాత చికెన్ వేసినాం. చికెన్ ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా అండ్ అన్నీ కలిపెట్టుకున్నాం. కలిపెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత కూర వండుతున్నాం. ఇక తెలుసు ఆ ప్రాసెస్ మీకైతే. లవంగాలు, యాలకులు, చెక్క అవన్నీ వేసిన తర్వాత మంచిగా గోలిన తర్వాత పసుపు వేసి, అల్లం వెల్లిగడ్డ గోలిన తర్వాత పసుపు వేసి, ఆ తర్వాత చికెన్ వేసినాం. చికెన్ మంచిగా ఉడికి నీళ్ళన్నీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళా టమాటాలు వేసుకున్నాం. నీళ్ళన్నీ బయటకు రావాలి, మళ్ళీ ఇంకిపోవాలి, అట్లయితే చికెన్ మంచిగా ఉంటుంది. ఇక మళ్ళీ టమాటాలు వేసుకుంటున్నాం. టమాటాలు కూడా పర్లేదు, మంచిగానే దగ్గరకు వచ్చినాయి. మీరు కూడా ఎట్లా టేస్ట్ చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
पहले किधर का?
కూడా సార్. దేఖో, చూద్దాం ఇప్పుడు ఇదిగా. చూడుర్రి, ఇప్పుడైతే మన చికెన్ కర్రీ ఇంతకు వచ్చేసింది. ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం. ఇలా వాటర్ పోయలేదు ఇంకా, ఇలా ఊరిన వాటర్ ఇవి. టమాటాలు వేసినాం కాబట్టి టమాటాలు అయితే మంచిగా ఉడికినాయి. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. చికెన్ బాగా ఉడికితే బాగుంటుంది, కాకపోతే కొంచెం సోరా పెడదామని చెప్పేసి వాటర్ పోసుకుందాం. బేస్ వచ్చేసి ఇదేగో చూడుర్రి, కొంచెం అయితే వాటర్ పోసిన. ఇది మంచిగా ఉడకాలి, ఉడికిన తర్వాత తీసుకోండి అంతే. మేమైతే చికెన్ ఈరోజు ఇట్లా చేసుకుంటున్నాం. సుమన్ మటన్ అంటుంది. साइड में सुमन मटन बना रहा है। మటన్ అంటే మీకు ఎంతమందికి ఇష్టం? చూడు, మటన్ తీసుకొచ్చిండు, నేపాల్ స్టైలా మటన్ వండుతుండు. ఇంకా ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే అన్నలు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియో అయితే. మన చికెన్ అయితే ఉడుకుతుంది ఇక్కడ, మంట ఎక్కువ పెట్టుకుందాం కొంచెం అంతా. ఇది ఉడికిన తర్వాత ఇక్కడైతే ధనియాకు కోసి పెట్టుకున్నాం ఆల్రెడీ, ధనియాకు వేసుకున్నాం. వీడియో పెద్ద అవుతుందని చెప్పేసి షార్ట్గా చిన్నగా చేస్తున్నాం. అందరూ లైక్ కొడతారని ఆశిస్తూ నేను మీ Sami 555. ఓకే అన్నలు, thank you so much. Like కొట్టుండ్రి, ఈ వీడియో ఏంటంటే కంటిన్యూగా చూస్తుండ్రు. ఓకే చూడండి, ఫైనల్లీ మన చికెన్ ఎలా వచ్చిందో.
ఇగో. అయిపోయింది కదా, చూస్తారా యమ్మీ యమ్మీగా చికెన్ ఎట్లయిందో. ఇప్పుడైతే మనం ఇగో మంచిగా కొత్తిమీర వేసుకొని దించేద్దాం. ఓకే, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. Thank you so much అన్నలు, బాయ్ బాయ్. అందరూ లైక్ కొట్టి షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Sami Ambati 555. Bye. Hello అన్నలు, ఫైనల్లీ అయితే వచ్చేసినాం. మన చికెను అండ్ పప్పు ఇక చూపెడతాం మీకు ఎట్లా అయిందో. చూస్తారా, ఫైనల్లీ మన చికెన్ ఎట్లా అయింది. నిమ్మకాయలు, ఉల్లిగడ్డలు, ఇంకా పప్పు, ఇక్కడైతే మటన్, ఇక్కడైతే కబూసలు. చూస్తారా, ఇట్లా తినాలంటే మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి. బాయ్. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Thank you.